ప్రకాశం డిస్ట్రిక్ట్ వన్ నాట్ టూ ఎడ్రగొండపాలెం ప్రకాశం డిస్ట్రిక్ట్ తాటిపర్తి చంద్రశేఖర్ వైసీపీ గూడూరి ఎరిక్షన్ బాబు ఎన్డీఏ వన్ నాట్ త్రీ దర్శి ప్రకాశం డిస్ట్రిక్ట్ బూచపల్లి శివప్రసాద్ రెడ్డి వైసీపీ గొట్టిపాటి లక్ష్మి ఎన్డీఏ వన్ నాట్ ఫోర్ పర్చూరు ప్రకాశం డిస్ట్రిక్ట్ యాదం బాలాజీ వైసీపీ ఏలూరి సాంబశివరావు ఎన్డీఏ వన్ నాట్ ఫైవ్ అద్దంకి ప్రకాశం డిస్టిక్ట్ పానెం హనిమిరెడ్డి వైసీపీ గొట్టిపాటి రవికుమార్ ఎన్డీఏ చీరాల ప్రకాశం డిస్ట్రిక్ట్ కరణం వెంకటేష్ వైసీపీ మద్దలూరి మాలకొండయ్య యాదవ్ ఎన్డీఏ వన్ నాట్ సెవెన్ సంతనూతులపాడు ప్రకాశం డిస్టిక్ మెరుగు నాగార్జున వైసీపీ బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్ ఎన్డీఏ వన్ నాట్ ఎయిట్ ఒంగోలు ప్రకాశం డిస్ట్రిక్ట్ బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ దామచర్ల జనార్దన్ రావు ఎన్డీఏ వన్ నాట్ నైన్ కందుకూరు ప్రకాశం డిస్టిక్ట్ బుర్రా మధుసూదన్ యాదవ్ వైసీపీ ఇంటూరి నాగేశ్వరరావు ఎన్డీఏ వన్ టెన్ కొండపి ప్రకాశం డిస్ట్రిక్ట్ ఆదిమూలపు సురేష్ వైసీపీ డోల శ్రీ స్వామి ఎన్డీఏ వన్ లెవెన్ మార్కాపురం ప్రకాశం డిస్ట్రిక్ట్ అన్న రాంబాబు వైసీపీ కందుల నారాయణ రెడ్డి ఎన్డీఏ వన్ ట్వెల్వ్ గిద్దలూరు ప్రకాశం డిస్ట్రిక్ట్ కేపి నాగార్జున రెడ్డి వైసీపీ ముత్తుముల అశోక్ రెడ్డి ఎన్డీఏ వన్ థర్టీన్ కనిగిరి ప్రకాశం డిస్ట్రిక్ట్ దడ్డల నారాయణ యాదవ్ వైసీపీ ముగ్గు ఉగ్ర నరసింహారెడ్డి NDA